కాకతీయుల కాలంలో స్వయంభుగా వెలిసి భక్తులు కోరిన కోర్కెలు తీరుస్తూ కొంగు బంగారం చేస్తున్న సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని దుద్దెడ శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా మొదలయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు గణపతి పూజతో మొదలుకొని వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. అందులో భాగంగా అనాదిగా వస్తున్న శకట ఉత్సవం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. పూర్వకాలం నాటి నుండి ఎడ్ల బండ్లు తిప్పుతూ బ్రహ్మోత్సవాలు జరుపుకోవడం ఇక్కడి ఆనవాయితీ అని స్వయంభూ శంభు దేవాలయ ట్రస్ట్ చైర్మన్ మంచాల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ ఆరపల్లి మహదేవ్ గౌడ్లు అన్నారు. నేడు మారుతున్న సమాజంలో యంత్రాలతో కూడిన వాహనాలు ఎలాంటి ప్రమాదాలకు గురవకుండా దేవాలయం చుట్టూ పరిరక్షణ చేస్తున్నాయని తెలిపారు. అయినప్పటికీ ఆనవాయితీగా సుమారు 5 ఎడ్ల బండ్లతో ఏటా శకట ఉత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 3 రోజుల పాటు కొనసాగే ఈ వార్షిక బ్రహ్మోత్సవాలలో దుద్దెడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శంభుదేవుని కృపకు పాత్రులు కావాలని కోరారు.
దుద్దెడ శ్రీ స్వయంభు శంభులింగేశ్వర దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమైనవి. ఈరోజు ఉదయం అంకురార్పణ, గణపతి పూజ, పుణ్యావచనంతో కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. తర్వాత శంభుదేవునికి అభిషేకము, తర్వాత ఈరోజు శకటోత్సవం ప్రారంభమైంది. గ్రామంలో గల 2 వీలర్స్, 4 వీలర్స్, ఆటోలు, లారీలు, కార్లు, జీపులు అన్నీ ఈరోజు గుడి శంభుదేవుని చుట్టూ 5 సార్లు ప్రదక్షిణం చేయడం జరుగుతుంది.
దుద్దెడలో అతి ప్రాచీనమైనటువంటి శంభు దేవాలయం. ఆ శంభుదేవుడు ఎక్కడ లేని విధంగా ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి భగవంతుడు. ఇక్కడ ఈరోజు శకటోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఇది కూడా మా పూర్వీకుల ఆనవాయితీగా ఎడ్ల బండ్లతో ఊరేగింపు శకటోత్సవం జరుగుతూ ఉండే శివాలయం చుట్టూ. ఇప్పుడు రాను రాను ఎడ్ల బండ్లు లేవు. ఆ కాలంలో శివుడి చుట్టూ తిప్పితే మాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో తిప్పేవారు. ఇప్పుడు అదేవిధంగా 4 వీలర్సు, ట్రాక్టర్సు, జేసీబీలు, బస్సులు, లారీలు, 2 వీలర్స్ కూడా ఆనవాయితీగా తిప్పడం మొదలైంది.